ప్రేమధార ప్రేమధార.
ప్రేమధార బైబిలు అధ్యయన పాఠశాల శ్రోతలకు స్వాగతం.
ప్రేమధార.
నిర్గమకాండం నిరుపమాన గ్రంథం, దాస్యజనుల విమోచన వృత్తాంతం, దాస్యజనుల విమోచన వృత్తాంతం, ఇది దాస్యజనుల విమోచన వృత్తాంతం. నిర్గమకాండం నిరుపమాన గ్రంథం, నిర్గమకాండం నిరుపమాన గ్రంథం.
సోదరీ సోదరులారా, నిర్గమకాండం ఆరో అధ్యాయంలో ఎన్నో సత్యాలు మనం నేర్చుకుంటాము. మొదటి వచనం నుండి సావధానంగా వినండి. మోషే చేసిన ప్రార్థనకు దేవుని జవాబు. ఇదిగో మోషే, ఫరోకు నేను చేయబోయే దానిని నీవు నిశ్చయంగా చూస్తావు. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిస్తాడు. బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని పారదోలుతాడు. ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు తన దాసునికి ప్రోత్సాహము, నిరీక్షణ, విశ్వాసము కలిగించే మాటలు చెబుతున్నాడు. యెహోవాయే దేవుడు, ప్రభువు. ఆయన సింహాసనాసీనుడు, సమస్త చరాచర జగత్తును శాసించే సృష్టికర్త, అద్వితీయుడు. తన ప్రజల పట్ల ఎంతో కనికరము గలవాడు. ఆయన సంకల్పం సిద్ధించి తీరుతుంది. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ఎవరి మీద దేనిమీద ఆధారపడవలసిన అవసరం లేదు. అయితే సమస్త సృష్టి ఆయన పైననే ఆధారపడి ఉన్నది. ఇప్పుడు మోషే కూడా తన దేవుని మీదనే పూర్తిగా ఆధారపడాలి. దేవుణ్ణే ఆనుకోవాలి. దేవుడంటున్నాడు, నేనే యెహోవాను, సర్వశక్తిగల దేవుడు అనే పేరుతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమయ్యాడు. కాని యెహోవా అనే నామమున నేను వారికి తెలియబడలేదు. వారు ప్రవాసమున్న దేశమైన కనాను దేశాన్ని వారికి ఇయ్యటానికి నా నిబంధనను వారితో స్థిరపరిచాను. ఈజిప్టు దేశీయులు ఇశ్రాయేలీయులను దాసత్వానికి లోబరిచారు. నా ప్రజల మూలుగు నేను విన్నాను, నా నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాను. దేవుడు గోత్రకర్తలైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమయ్యాడు. కాని యెహోవా అనే పేరుతో ఆయన వారికి కనపడలేదు. యెహోవా అనే నామము ఆయన జరిగించబోయే విమోచన కార్యానికి సంబంధించినది.
ఆయన ఇశ్రాయేలును తన జ్యేష్ఠ కుమారుడుగా చేసుకున్నాడు గనుక ఆయన యెహోవా. ఆయన తన ప్రజలను దాస్యము నుండి విడిపిస్తాడు గనుక ఆయన యెహోవా. ఆయన వారిని వాగ్దత్త భూమికి నడిపిస్తాడు గనుక ఆయన యెహోవా. యెహోవా అనే నామము ఆయన క్రియను, ఆయన విమోచనాత్మక సౌశీల్యాన్ని చూపుతుంది. ఈ నామమును అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు బయలుపరచి ఉండలేదు. విమోచన కార్యక్రమంలో యెహోవా ఏమి చెయ్యబోతున్నాడు? ఈ సంగతి దేవుడే మోషేకు చెబుతున్నాడు. మోషే, నీవు ఇశ్రాయేలీయులతో ఈలాగు చెప్పు, నేనే యెహోవాను. ఈజిప్టు దేశీయులు మోయించే బరువుల కింది నుండి మిమ్మును వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మును విడిపించి నా బాహువు చాచి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మును విడిపించి మిమ్మును నాకు ప్రజలనుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉంటాను. అప్పుడు ఈజిప్టు దేశీయుల బరువు కింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించిన దేవుడనైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుంటారు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇస్తానని చేయి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోకి మిమ్మును రప్పించి దానిని మీకు స్వాస్థ్యంగా ఇస్తాను. నేనే యెహోవాను అని వారికి చెప్పు. ఈ మాటలు విన్నప్పుడు మోషేకు ఎంతో ధైర్యం కలిగింది. దేవుడు తానెవరో ప్రత్యక్షపరుచుకున్నప్పుడు దేవుని బిడ్డలకు ఎంతో ఆనందం, ఎంతో ఉత్సాహం. దేవునిది స్వయం ప్రత్యక్షం. దేవుడు తాను ఏమి చేయబోతున్నది తన బిడ్డలకు ముందుగానే బయలుపరుస్తాడు. ఈ రోజున మన రక్షకుడైన యేసు తాను ఏమి చేయబోయేది, తాను ఎవరైనది తన దాసుల ద్వారా బయలుపరుచుకుంటున్నాడు. హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం ప్రకారం యేసుక్రీస్తు తన ద్వారా దేవుని వద్దకు వచ్చే వారి పక్షమున విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. యేసునందు దేవుడు తన సంపూర్ణ ప్రత్యక్షత లోకానికి అనుగ్రహించి ఉన్నాడు. దేవుడంటున్నాడు, ఈజిప్టు దేశీయుల క్రింద మీరు దాస్యంలో ఉన్నారు, మిమ్ములను విడిపిస్తాను, మీ దాస్య శృంఖలాలు తెంచివేస్తాను, నా చేయి చాచి మిమ్మును నడిపిస్తాను, మిమ్ములను ఒక జాతిగా జనాంగముగా రూపొందిస్తాను.
నేను మీకు దేవుణ్ణి అయి ఉంటాను, మిమ్ములను వాగ్దత్త భూమిలోనికి తెస్తాను. కనాను భూమి మీకు వారసత్వంగా స్వాస్థ్యంగా ఇవ్వబడుతుంది. దేవుడంటున్నాడు, మీ భారం తొలగిస్తాను. యేసు ప్రభు అదే మాట ఈ రోజున పాపభారం మోసే ప్రజలతో అంటున్నాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తాను, మీ భారము తొలగిస్తాను, మీకు విశ్రాంతి ఇస్తాను, మిమ్మను పరలోకం చేర్పిస్తాను. ఈ లోకం సైతానీయ దాస్యంలో ఉంది. అది క్షయాధీన దాస్యం. ఈ లోకాన్ని అనగా లోకతత్వాన్ని ప్రేమించకూడదు. లోక స్నేహం దేవునికి విరోధం. పాపభారము నుండి మనల్ని తప్పించేవాడు యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసముంచిన వారికి విడుదల. సోదరీ సోదరులారా, పాపం చేసే ప్రతివాడు పాపానికి దాసుడు. ఈ రోజున లోకంలో అనేక మంది పాప బంధకాలలో ఉన్నారు. అలాంటి వారు దేవుని వాక్యం వింటే పాపపు చీకటి తెరలు తొలగిపోతాయి. అటివారి హృదయాలలోకి వాక్యపు వెలుగు ప్రవేశిస్తుంది. వారికి యేసు విమోచకుడవుతాడు. పాప విముక్తి యేసు ద్వారానే సాధ్యమవుతుంది. ఇశ్రాయేలీయులు ఈజిప్టు దేశంలో దాసులు, బానిసలు. దేవుడు వారికి వాగ్దానమిస్తున్నాడు, మిమ్ములను దాస్యములో నుండి స్వతంత్ర భూమిలోకి నడిపిస్తాను, చేయి చాచి మిమ్మును పట్టుకొని దాస్యము నుండి బయటికి నడిపిస్తాను. ఈ సందర్భంలో యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మొదటి వచనం మా శ్రోతలు గుర్తించాలి. మేము తెలియచేసిన సమాచారము ఎవడు నమ్మాడు? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడింది? అందరికీ బయలుపరచబడింది. ప్రతి ఒక్కరికి రక్షకుడు కావాలి. దేవుని దృష్టిలో మనమందరము పాపులమే. మనందరికీ రక్షకుడు కావాలి. యేసే రక్షకుడు. ఆయన మనలను రక్షించడానికి శిలువ మీద తన ప్రాణం పెట్టాడు. ఆయనకు అలా చేయడం ఇష్టమైంది. అందుచేత మనం కూడా ఇష్టపూర్వకంగా ఆయన వద్దకు రావాలి. యేసుక్రీస్తు శిలువ మీద చేసిన విమోచన కార్యాన్ని నమ్మాలి. ఆ కార్యం జరిగించిన యేసునందు విశ్వసించాలి. దేవుడు క్రీస్తునందు నెరవేర్చిన విమోచన క్రియ ప్రతి ఒక్కరి అంగీకారాన్ని కోరుతున్నది.
దేవుడు తన చేయి చాచి మనల్ని పట్టుకుని నడిపిస్తాడు. అంతేకాదు, క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన వారికి దేవుడు ఒక గొప్ప హోదా అనుగ్రహిస్తున్నాడు. వారికి ఆయనే దేవుడై ఉంటాడు. ఆయన నిన్ను రక్షించిన తరువాత నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. నీ దైనందిన జీవితంలో ఆయన నీకు దేవుడై ఉంటాడు. క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఆయన రక్షకుడు. వారి జీవితాలు అద్భుతంగా పరివర్తన చెందుతాయి. ఆయనను దేవుడుగా ఆరాధించాలి. ఆయన ఆజ్ఞలను శిరసావహించాలి. దేవుడు నిన్ను విమోచింపగోరుతున్నాడు. ఆయన నీ రక్షకుడు, ప్రభువు. దేవుడు క్రీస్తునందు మనలను జగత్పునాదికి ముందే ఏర్పరచుకున్నాడు. దేవుడు తన వారిని ఎంతో ప్రేమిస్తాడు. ఆయన స్వభావమే ప్రేమ. మిమ్ములను వాగ్దత్త భూమిలోకి నడిపిస్తాను అంటున్నాడు దేవుడు. ఇశ్రాయేలీయులను కనాను దేశంలోకి ఆయన తీసుకువెళ్తాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు చేసిన వాగ్దానమిది. కనాను అనగా ఏమిటనుకున్నారు? అది పరలోకానికి ప్రతిరూపము అనుకోవద్దు. విశ్వాసులు అందులో ఉంటారు, స్వతంత్రించుకుంటారు, దాన్ని పరలోకంగా మారుస్తారు. కనానులో దేవుడు తన బిడ్డలకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమూ ఇస్తాడు. దేవుడు తన ప్రజలను ఎందుకు ప్రేమిస్తాడు? దానికి ఒక్కటే కారణమున్నది, ఆయన ప్రేమ అయి ఉన్నాడు. దేవుని బిడ్డలు తమ పిలుపునకు తగినట్లుగా జీవించాలి, ఆత్మపూర్ణులై ఉండాలి. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయంలో కూడా ఆత్మ నింపుదల జీవితం విశదీకరించబడి ఉంది. ఆత్మ కలిగించే ఐక్యం, పరస్పర ప్రేమ, దీర్ఘశాంతం, సంపూర్ణ వినయం, సాత్వికం మొదలైన సుగుణాలను అలవర్చుకోవాలి. దేవుని బిడ్డలు నిరీక్షణ గలవారు. అందరూ దేవుని బిడ్డలు. వీరు విశ్వాసులు కూడా. వీరి తండ్రి దేవుడే. ఆ దేవుడు అందరికి పైగా ఉండి అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. మనము యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతకు ఎదగాలి. ప్రేమ కలిగి సత్యము చెబుతూ అన్ని విషయాలలో క్రీస్తు వలె ఉండడానికి ఎదగాలి. సంఘ శరీరం వృద్ధి చెందాలి. అన్యం ప్రజల మధ్య మన ప్రత్యేకతను నిరూపించుకోవాలి. క్రీస్తును నేర్చుకోవాలి. నవీన స్వభావం ధరించుకోవాలి. ప్రాచీన స్వభావం వదులుకోవాలి. సైతానుకు చోటు పెట్టకూడదు. దేవుని బిడ్డలు కష్టించి పనిచెయ్యాలి. మనపై పరిశుద్ధాత్మ ముద్ర ఉన్నది. దేవుని బిడ్డలు ఒకరినొకరు క్షమించుకోవాలి. ప్రేమ కలిగి నడుచుకోవాలి. దేవుని బిడ్డలు ప్రభువునందు వెలుగై ఉన్నారు. అంధకార క్రియలను ఖండించాలి. వెలుగు సంబంధులై జీవించాలి.
దేవుని బిడ్డలారా, నిద్రిస్తున్న మీరు మేల్కొనండి, మృతులలో నుండి లేండి. క్రీస్తు మీ మీద ప్రకాశిస్తున్నాడు. ఆత్మపూర్ణులై ఉండండి. సోదరీ సోదరులారా, దేవుని బిడ్డలు నివసించే ఇహలోక విభాగమే పరమకానాను. ఇందులో ఉండగా యుద్ధం చేయవలసి వస్తుంది. సైతానీయమైన దుష్టశక్తులతో పోరాడటం తప్పదు. సోదరుడా సోదరి, జాగ్రత్తగా విను. ఈ లోకంలో ఉండగా మనం దేవుని జీవమును, వెలుగును, ప్రేమను కలిగి యేసు సౌశీల్యాన్ని ప్రతిఫలించాలి. మరో మాట, దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చిన వాగ్దానం ఎంతో ముఖ్యమైనది. ఈ దేశాన్ని మీకు స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. ఈ సందర్భంలో రోమాపత్రిక ఐదో అధ్యాయం మనకెంతో వెలుగునిస్తుంది. ఈ అధ్యాయంలో విశ్వాసము, కృప, దేవుని మహిమ, నిరీక్షణ అనే అంశాలు విపులంగా చర్చించబడినాయి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో కృమ్మరించబడింది. యేసు రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులం. మనకు క్రీస్తునందు సమాధాన స్థితి కలిగి ఉన్నది. యేసుక్రీస్తే కడపటి ఆదాము. యేసుక్రీస్తు ద్వారానే మనకు కృపాదానం లభించింది. యేసు ద్వారా కృపాబాహుళ్యము, నీతిదానము మనము స్వీకరించాము. అంతేకాదు, క్రీస్తు ద్వారా మనము ఏలుతాము, పరిపాలిస్తాము. మనకు జీవప్రదమైన నీతి విధించబడింది. పాపము విస్తరిస్తుంది. అయితే అక్కడే పాపము విస్తరించే చోటనే కృప అపరిమితంగా విస్తరిస్తుంది గనుక మనము విశ్వాసము ద్వారా నీతిమంతులం. యేసుక్రీస్తు ద్వారా మనకు సమాధానం. మనము మహాశ్రమల కాలంలో ఎత్తబడతాము. నిర్గమకాండంలోని ఈ వాక్య భాగం రక్షణాభ్యుదయాన్ని వివరిస్తున్నది. ఇప్పుడు నిర్గమకాండం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి వినండి. మోషే ఇశ్రాయేలీయులతో దేవుడు చెప్పమన్నదంతా చెప్పాడు. అయితే వారు మనోవ్యాకులమును బట్టి, కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినిపించుకోలేదు. చూచారా, ఇశ్రాయేలీయులు ఎంతో దయనీయ స్థితిలో ఉన్నారు. మోషే మీద వారికి ఎంతో ఆయాసమున్నది. మోషే తమకు ఎట్టి సహాయము చేసి ఉండలేదని వారనుకున్నారు. ఈ కఠిన దాస్యానికి మోషే నైతిక బాధ్యత వహించాలి అని వారి ఉద్దేశ్యం. అప్పుడు యెహోవా మోషేతో అన్నాడు, నీవు లోపలికి వెళ్లి ఈజిప్టు రాజైన ఫరోతో ఇశ్రాయేలీయులను నీ దేశములో నుండి వెలుపలికి పోనియ్యి అని చెప్పాలి.
అప్పుడు మోషే అన్నాడు, దేవా చిత్తగించు, ఇశ్రాయేలీయులే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడనైన నా మాట ఫరో ఎలా వింటాడు? అందుకు యెహోవా మోషే అహరోనులతో అన్నాడు, ఇశ్రాయేలీయులను ఈజిప్టు దేశములో నుండి వెలపలికి రప్పించడానికి ఇశ్రాయేలీయుల వద్దకు, ఫరో వద్దకు మీరు వెళ్లవలసిందే. ఇది నా ఆజ్ఞ. ప్రియ శ్రోతలారా, గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు మోషేను అంగీకరించలేదు, ఫరో కూడా అంగీకరించలేదు. అయినా దేవుడు మోషేనే వెళ్లమంటున్నాడు. మోషే వెళ్లడానికి ఇష్టపడటం లేదు. మోషే పరిస్థితులనే చూస్తున్నాడు గాని పరిస్థితుల వెనుక ఉన్న దేవుణ్ణి చూడలేకపోతున్నాడు. ప్రియ శ్రోతలారా, పరిస్థితులను మించిన స్థితికి మనం ఎదగాలి. దేవుడు మనకు అట్టి దృక్పథం దయచేయాలి. పద్నాలుగో వచనం నుండి వంశావళి క్లుప్తంగా పొందుపరచబడింది. ఇప్పుడు ఇశ్రాయేలీయులు గొప్ప సంక్షోభంలో ఉన్నారు. ఈ సందర్భంలో దేవుడు వంశావళిని రాసిపెట్టాడు. ఇశ్రాయేలు వంశాలు పేర్కొనబడినవి. పాత నిబంధనలో వంశావళులు ఎంతో ముఖ్యమైనవి. ఈ పేర్లు వింటుంటే మీకు ఏమనిపిస్తుంది? విసుగు పుడుతుందా? దేవునికి విసుగు అనిపించనప్పుడు మనకెందుకు విసుగు? దేవుడు రాయించిన ప్రతిదీ మనకు ముఖ్యమే అని గ్రహించాలి. వంశావళులు, పేర్లు జాగ్రత్తగా చదవాలి. ఎవరు ఆయన బిడ్డలో ఎవరు కారో తెలుసుకోవడానికి పేర్లు వినాలి కదా. ఆ మాటకొస్తే నూతన జన్మ పొందిన ప్రతి విశ్వాసి పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. వారి పితరుల కుటుంబముల మూలపురుషులు ఎవరనగా ఇశ్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులు హనోకు, పల్లు, హెస్రోను, కర్మి, వీరే రూబేను కుటుంబీకులు. షిమ్యోను కుమారులు యెమూయేలు, యాయోను, ఓహాదు, యాకీను, సోహరు, కనాను స్త్రీకి కుమారుడైన షాబూలు, వీరు షిమ్యోను కుటుంబీకులు. లేవి కుమారుల పేర్లు వారి వారి వంశావళుల చొప్పున ఏవనగా గెర్షోను, కహాతు, మెరారి. లేవి నూట ముప్పై ఏండ్లు బ్రతికాడు. గమనించండి, లేవి కుమారులు ముగ్గురు, గెర్షోను, కహాతు, మెరారి. ఈ ముగ్గురు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు. అరణ్య ప్రయాణంలో వీరే గుడారాన్ని మోసినవారు. ఈ రోజున సగటు యూదుడు తాను ఏ వంశానికి చెందినవాడో ఎరుగడు.
గెర్షోము కుమారులు వారి వారి వంశావళుల చొప్పున లిబ్నీ, షిమీ, కహాతు కుమారులు అమ్రాము, ఇస్సారు, హెబ్రోను, ఉజ్జీయేలు. కహాతు నూట ముప్పై ఏండ్లు బ్రతికాడు. మెరారి కుమారులు మహలీ, మూషి. వీరు తమ తమ వంశావళుల చొప్పున లేవీ కుటుంబీకులు. అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదును పెళ్లి చేసుకున్నాడు. ఆమె అతనికి అహరోనును మోషేను కన్నది. అమ్రాము నూట ముప్పై ఏడు ఏండ్లు బ్రతికాడు. ఈ వాక్య భాగంలో అహరోను మోషేల తల్లిదండ్రుల పేర్లు విన్నారు. అమ్రాము అతని భార్య యోకెబెదు. ఇప్పుడు ఒక ప్రశ్న మనకు ఎదురవుతోంది. ఈజిప్టు దేశంలో హీబ్రూ మగ శిశువులను చంపవలసిందని ఫరో రాజు శాసనం చేశాడు గదా. మరి అహరోను ఎలా బ్రతికాడు? మోషే విషయంలో కూడా ఎంతో క్లిష్ట పరిస్థితి ఏర్పడింది కదా. గమనించాలి, అహరోను మోషే కంటే పెద్దవాడు. అతడు పుట్టినప్పుడు ఫరో శాసనం అమలులో లేదు. ఆ తరువాత ఇశ్రాయేలు జనసంఖ్య వృద్ధి అవుతూ ఉంటే అది చూచి భయపడి ఫరో రాజు శాసనం చేయించాడు. ఆ తరువాత వరుసగా కొన్ని పేర్లు చెప్పబడ్డాయి. కోరహు, నెపెగు, జిఖ్రీ, మిషాయేలు, ఎల్సాఫాను, సిత్రి, ఎలీషెబు, నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు, అస్సీరు, ఎల్కానా, అబీయా, సాపు, ఎలియాజరు, ఫీనెహాసు. ఇరవై ఆరో వచనం, ఇశ్రాయేలీయులను వారి సేనల చొప్పున ఈజిప్టు దేశములో నుండి వెలుపలికి రప్పించండని యెహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరే. గమనించాలి, పన్నెండో వచనంలో మోషే ఎంతో నిరుత్సాహంతో మాట్లాడాడు. అతణ్ణి సున్నతిగల ఇశ్రాయేలీయులు గాని సున్నతి లేని ఈజిప్టు వారు గాని ఎవరూ అంగీకరించటం లేదు. ఈ సందర్భంలో దేవుడు మోషే వంశాన్ని మనకు పరిచయం చేస్తున్నాడు. మోషే తానెవరో ముందు తెలుసుకోవాలి. అది అందరికీ తెలియచెప్పాలి. ఇది అతని వ్యక్తిగత సాక్ష్యంలో ఒక భాగం. పుట్టుకలో ఏముంది అంటారా? అలాగైతే యేసు ప్రభు జన్మ వృత్తాంతం మనకు ఎంతో ముఖ్యం. యేసు కన్యక గర్భాన పుట్టాడని మనం నమ్మి తీరాలి. అది యేసుక్రీస్తు యొక్క అధికార పత్రం. యేసుక్రీస్తు యొక్క పుట్టుక, మరణం, పునరుత్థానం మనం ప్రకటించే రక్షణ సువార్తలో మూడు ముఖ్యమైన భాగాలు. రక్షించబడిన వారికి ఈ వివరాలు ఎంతో ముఖ్యం. యేసు కన్యక గర్భాన పుట్టాడు గనుకనే ఆయన దేవుని కుమారుడని మనం నమ్మగలుగుతున్నాం. అలాగే మోషే అహరోనుల వంశం, వారి పుట్టుక, ఇదంతా చారిత్రకంగా వారి వ్యక్తిత్వానికి ఎంతో బలం చేకూర్చుతుంది.
మోషే ఈజిప్టును విడిచి వచ్చి నలభై సంవత్సరాలైంది. మోషే మిద్యాను యాజకుని కుమార్తెను పెండ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తిరిగి ఈజిప్టుకు వచ్చాడు. ఇంతకు ఈయన ఎవరు? అందుకే ఈ వంశావళి వ్రాయబడింది. మోషే లేవి వంశానికి చెందినవాడు. అతని తల్లి పేరు యోకెబెదు, తండ్రి పేరు అమ్రాము. ఈజిప్టులో దేవుడు తనకు అప్పగించిన సేవ చేయడానికి అతని పుట్టు పూర్వోత్తరాలు, యోగ్యతా పత్రాలు మనకు ఇప్పుడు ఈ అధ్యాయంలో దేవుడు పొందుపరిచాడు. ఇప్పుడు ఈ అధ్యాయం ముగింపులో దేవుడు మోషేకు అప్పగించిన సేవా బాధ్యతలు మరల చెప్పబడ్డాయి. ఈజిప్టు దేశంలో యెహోవా మోషేతో మాట్లాడిన రోజున యెహోవా అన్నాడు, నేను యెహోవాను, నేను నీకు చెప్పినది యావత్తు నీవు ఈజిప్టు రాజైన ఫరోతో పలకాలి. అప్పుడు మోషే అన్నాడు, దేవా చిత్తగించు, నేను మాట మాంద్యము గలవాడను, ఫరో నా మాట ఎలా వింటాడు? ఈ విధంగా మోషే తన బలహీనతను యెహోవా సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు, ఎత్తి చూపుతున్నాడు. కాని దేవుడు మోషేను బలపరిచాడు. అతణ్ణి వెళ్లమని ధైర్యం గొలిపే మాటలు చెప్పి మరీ పంపాడు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.